ఐవీఎంఆర్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ప్రైవేట్ పాఠశాల భవనంలో మత్తు పదార్థాల తయారీ, ముగ్గురు నిందితులు అరెస్టు. ఒక కోటి విలువైన ఏడు కిలోల ఆల్ఫ్రాజోలం, రూపాయలు రెండు లక్షల నగదు స్వాధీనం. హైదరాబాద్ మహానగరంలోని పాత బోయిన్పల్లిలో ఓ ప్రైవేట్ పాఠశాల తరగతి గదుల్లో మత్తు పదార్థాల తయారీ కేంద్రం బయటపడడం సంచలనంగా మారింది. విద్యాబుద్ధులు నేర్పే పవిత్ర స్థలంలోనే చట్టవిరుద్ధంగా ఆల్ఫాజోలం అనే మత్తు మందును తయారు చేస్తుండటం పోలీసులను, ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటన స్థానికంగా ఉన్న మేధా ప్రైవేట్ పాఠశాలలో చోటు చేసుకుంది. పాఠశాల రెండో అంతస్తులో అక్రమంగా మత్తు పదార్థాల తయారీ జరుగుతుందన్న సమాచారంతో ఈగల్ బృందం, పోలీసులు ప్రత్యేక దాడులు నిర్వహించి రహస్యంగా కొనసాగుతున్న ఈ వ్యవహారాన్ని వెలుగులోకి తెచ్చారు. పాఠశాల నిర్వాహకుడైన జయప్రకాష్ గౌడ్ రెండు గదుల్లో ఆల్ఫ్రాజోలం తయారీ యంత్రాలు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున మత్తు పదార్థాలు తయారు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. రసాయన దుకాణాల నుంచి ముడి సరుకుల్ని తెచ్చి ఆరు ఏడు దశల్లో ప్రాసెస్ చేసి మత్తు మందు తయారు చేస్తున్నట్లు విచారణలో తేలింది. ఉదయం పాఠశాల తరగతి గదులు జరుగుతుండగానే అదే సమయంలో పై అంతస్తులో ఈ దందా సాగుతోంది. స్థానికులకు ఎటువంటి అనుమానం రాకుండా పాఠశాలను అడ్డుగా ఉపయోగించుకున్నారు.